హాయ్ ఫ్రెండ్స్, మనం రెగ్యులర్గా కొన్ని పనులు చేస్తున్నప్పుడు ఈ పని అవుతుందా లేదా, ఈ పని ఎలా చేయాలి, ఈ పని చేస్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే ఆలోచన లేకుండా కొన్ని పనులు మనం యాజ్ యూజువల్ అంటే రెగ్యులర్గా చేసేటట్టుగా చేసేస్తుంటాం. అయితే చిన్న పనైనా పెద్ద పనైనా ఏ పనైనా సరే మనం ఏ పని అయితే చేద్దాం అనుకుంటున్నామో ఆ పని మీద ముందుగా మనం ఒకటి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఆ పని మీద మనకు అవగాహన ఉంటే ఆ పని డెఫినెట్గా సక్రమంగా చేయగలం. అంటే మనం చేస్తున్న పనిని ఏదో సాదాసీదాగా చేసుకుని వెళితే బహుశా మనం అనుకున్నటువంటి ఫలితాన్ని మనం పొందలేకపోవచ్చు. ఫలితం సక్రమంగా పొందాలి అంటే నువ్వు చేస్తున్న పని పట్ల నీకు అవగాహన ఉండాలి. ఎప్పుడైతే మనకు అవగాహన ఉంటుందో ఆ పని తప్పనిసరిగా సఫలీకృతం అవుతుంది. అర్థమవుతుంది కదా? ఆ ప్రకారం మనం చేసుకొని ముందుకు వెళ్ళగలిగితే ప్రతి పనిలో మనం సఫలీకృతులు అవుతాం. Thank you.